అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నేను మీ కేడీ చారి జన సైనికుణ్ణి. ఈరోజు నేను మీ ముందుకు రాగలగడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 100% స్ట్రైట్ రేటింగ్తో 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు గెలవడం మా జన సైనికులకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే దాదాపుగా దశాబ్ద కాలం పాటు ఎన్నో అవమానాలు పడ్డాం. మీ నాయకుడికి గెలవలేనోడు ఏమి గెలుస్తాడని ఎంతోమంది అన్నారు. వాటన్నిటిని కూడా దిగమింగుకున్నాం. ఎంతోమంది మీరు 175కు పోటీ చేసే దమ్ము లేదు మీకు అన్నారు. ఆ అవమానాలు కూడా పడ్డాం. ఎన్నో అవమానాలను ఎదుర్కొని మా నాయకుడు మాకు ఒకటే మాట చెప్పిండు, వ్యూహం నాకు వదిలేయండి, మీరు పని చేసుకుంటా పోండి అంటే జన సైనికులందరం కూడా వ్యూహం మా నాయకునికి వదిలేసి మేము పని చేసుకుంటా పోయినాం. కానీ మా నాయకుడు వ్యూహం ఈరోజు ఫలించింది. మా నాయకుడు వ్యూహం ఈరోజు 5 కోట్ల మంది ప్రజలు నమ్మారు మా నాయకుడి యొక్క వ్యూహాన్ని. ఒకసారి అర్థం చేసుకోండి, దేశంలో ఎన్నడూ లేని విధంగా 21 మంది ఎంతమంది అభ్యర్థులను నిలబెడితే అంతమంది అభ్యర్థులు గెలవటం మొట్టమొదటిసారి జరిగిన దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ గెలిచింది. అంటే దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి 100% స్ట్రైట్ రేట్ కొట్టిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఎంతోమంది గ్రామాలలో కానివ్వండి, పట్టణాలలో కానివ్వండి, ఎంతోమంది మమ్మల్ని అవమానించారు. అవమానాలన్నీ కూడా పడ్డాం. దేనికి పడ్డామంటే మా నాయకుడు మంచితనం, మా నాయకుడికి ఉండే మంచి చేసే గుణం, మా నాయకుడు కోరుకునే రాష్ట్ర అభివృద్ధి, మా నాయకుడికి ఉండే దేశ స్వభావ లక్షణాలు నమ్మి మేము మా నాయకుడి అంట నిలబడ్డాం. ఈరోజు మా నాయకుడిని ఓడించడానికి వైసీపీ పార్టీ ఎన్నో కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేసింది. కాపు నాయకులను అక్కడ నిలబెట్టింది, కాపు ఉద్యమ నేతను అక్కడ నిలబెట్టింది, ఎంతో విధంగా తిట్టించింది, ఎంతో మంది చేత అసత్యాలు ప్రచారం చేపించింది మా నాయకుడి పైన. లాస్ట్ మూమెంట్లో కూడా లాస్ట్ రోజు అక్కడే సభ నిర్వహించుకొని మా నాయకుడిని అసెంబ్లీ గేటు తాటనివ్వకూడదు అన్న నినాదంతో పనిచేశారు వైసీపీ పార్టీ వారు. కానీ ఈరోజు పిఠాపురం ప్రజలు వాటన్నిటిని నమ్మకుండా పవన్ కళ్యాణ్ గారు వెన్నంటే నిలబడ్డారు. అంతేకాదు, టీడీపీ వర్మ గారికి హృదయపూర్వకంగా ఒక జన సైనికుడిగా గర్విస్తూ మీకు అభినందనలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే మీరు ఒక శ్రీరామునికి ఆంజనేయుడు ఏ విధంగా అయితే నిలబడ్డారో, మా యొక్క పవన్ కళ్యాణ్ గారికి ఒక ఆంజనేయుడిగా మీరు నిలబడ్డారు. నిజంగా ఈ గెలుపు, ఈ మెజారిటీ వెనక మీ హస్తం చాలా ఉంది. కాబట్టి ఒక జన సైనికులుగా మీకైతే ఎప్పటికైనా సరే వర్మగారు మీకు మేము రుణపడి ఉంటాం ఖచ్చితంగా. అంతేకాదు, ఇప్పుడు ఓడిపోయిన మంత్రులందరూ కూడా ఆలోచన చేసుకోవాలా, అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. అధికారం ఉంది కదా అనే అహంకారం చూపిస్తే అస్తమించిపోవటానికి అర నిమిషం పట్టదు, గుర్తుపెట్టుకోండి. మీకు అధికారం ప్రజలు ఇచ్చినప్పుడు దాన్ని ప్రజల కోసం నిలబడితే మీరు ఎప్పటికైనా ఎదుగుతారు. కానీ మీరు ఒకరిని తిట్టడానికి ఉపయోగిస్తే, ఒకరిని వ్యక్తిగతంగా మాట్లాడడానికి ఉపయోగిస్తే మీరు ఖచ్చితంగా భూస్థాపితమైపోతారనడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈరోజు 5 కోట్ల మంది ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, అంతేకాదు జనసేన పార్టీకి 21 సీట్లకు 21 సీట్లు ఇచ్చిన మ్యాండేట్ ఒక మా యొక్క జనసేన పార్టీ 21 మంది అభ్యర్థుల మీదనే కాదు, మా నాయకుడి మీదనే కాదు, మా జన సైనికుల మీద కూడా ఉంది. మేము కూడా ప్రతి గ్రామాలలో కూడా బాధ్యత తీసుకుంటాం, మేము కూడా బాధ్యతగా మెలుగుతాం. ఇంతకుముందు మా నాయకుడు చేసిన పోరాట స్ఫూర్తిని మాలో నింపుకొని ఖచ్చితంగా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఉండే సమస్యలన్నింటినీ కూడా ఆ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఖచ్చితంగా నెరవేర్చే దిశగా జన సైనికులందరం కూడా గ్రామాలలో పని చేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరు పెట్టిన, మా పైన పెట్టిన బాధ్యతను జన సైనికులుగా మేము కూడా నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా 5 కోట్ల మంది ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మ్యాండేట్ ఇచ్చినందుకు మా జనసేన పార్టీకి 21, అదేవిధంగా కూటమి అభ్యర్థులైనటువంటి దాదాపుగా 164 మందికి ఈ మ్యాండేట్ ఇచ్చిన ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా జన సైనికులందరం కూడా గ్రామాలలో మా బాధ్యతను అనేది మేము నిర్వర్తిస్తాం. జై జనసేన, జై హింద్. చాలా ఆనందంగా ఉంది. మేము ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసినోడే అని మా కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఖచ్చితంగా తగ్గాం. 10 ఏళ్ళు మా కళ్యాణ్ గారిని ఎన్నో మాటలంటే అవమానాలు పడ్డాం. కానీ మేము అవన్నీ మనసులో పెట్టుకోము. ఖచ్చితంగా మా బాధ్యతను గ్రామాలలో సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా జన సైనికులుగా మేము కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.